Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే AP లో ఉన్న ప్రజల కోసం అయితే మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చానండి. సో ఇంతకీ ఆ ఇన్ఫర్మేషన్ ఏంటి అనేది చూసుకున్నట్లయితే మనకు వైఎస్ జగన్ గారి ప్రభుత్వంలో ఇళ్ల పట్టాలు అయితే మంజూరు చేయడం జరిగింది కదా అండి పేదల కోసం అయితే. సో దాని గురించి అయితే మంచి అప్డేట్ తీసుకొచ్చానండి. సో ఇప్పుడు కొత్త గవర్నమెంట్ ఫామ్ అయింది కాబట్టి సో ఏదైతే ఇళ్ల పట్టాలు ఇచ్చారో అవి మరి రిటర్న్ తీసుకుంటారా లేకపోతే వాళ్ళకే ఇచ్చేస్తారా, అండ్ కొంతమంది సగం ఇల్లు కట్టిన వాళ్ళు కూడా ఉంటారు. సో వాటి పరిస్థితి ఏంటి, ప్రతి ఒక్క డీటెయిల్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి ఇలాంటి స్కీమ్స్ ఇన్ఫర్మేషన్ తెలిసినా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. సో లైక్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు AP లో వచ్చేసి కూటమి ప్రభుత్వం అయితే ఏర్పడింది కదా అండి. సో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇప్పటికే చాలా వరకు అయితే మనకు సంతకాలు కూడా చేయడం జరిగింది చాలా స్కీమ్స్ పైన. అండ్ అలాగే ఇందుట్లో భాగంగానే మనకు వైఎస్ జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏవైతే ఇళ్ల పట్టాలు శాంక్షన్ చేశారో సో దానిపైన అయితే మనకు మంచి అప్డేట్ ఇవ్వడం జరిగిందండి. ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది చూసుకున్నట్లయితే ఏవైతే మనకు ఆ ప్రభుత్వంలో వైఎస్ జగన్ ప్రభుత్వంలో చాలామంది నిరుపేదలకైతే ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగిందండి. సో అందుట్లో ఏంటంటే కొంతమంది కొంత ఇల్లులు అయితే కట్టుకోవడం జరిగింది. అందుట్లో భాగంగానే కొంతమంది ఏంటంటే సగం కట్టి కొంతమంది ఏంటంటే అమౌంట్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కొంతమంది అసలే ఇల్లు కట్టుకోకుండా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారండి. సో దీనిపైన అయితే మనకు చంద్రబాబు నాయుడు గారు అయితే మంచి గుడ్ న్యూస్ ఇవ్వడం జరిగిందండి. సో ఏదైతే ఇళ్ల పట్టాలు ఉన్నాయో సో అవైతే వాళ్ళకే ఇచ్చేయడం అయితే జరుగుతుంది. సో అవైతే ఎలాంటి కూడా ఆ ఇళ్ల పట్టాలు ఏవి కూడా రద్దు అయితే కావండి, అవన్నీ అలాగే ఉంటాయి. సో ఎవరికైతే ఇళ్ల పట్టాలు శాంక్షన్ అంతా ప్రాపర్గా కంప్లీట్ అయిన వాళ్ళది ఉందో సో వాళ్ళకైతే ఆ ఇళ్ల పట్టాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా కొంతమంది సగం ఇల్లు కట్టి ఇంకా పెండింగ్లో ఉన్న ఏవైతే కన్స్ట్రక్షన్స్ ఉన్నాయో సో దానికి కూడా పూర్తిగా ఇల్లు కట్టేంత వరకు అయితే ఆర్థిక సాయం చేస్తామని మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగిందండి. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. దానితో పాటే ఏదైతే మనకు టీడీపీ ప్రభుత్వం ప్రీవియస్గా ఉందో అప్పుడు కూడా టిడ్కో ఇల్లులు ఏవైతే ఉన్నాయో అవి నిర్మించబడ్డాయండి. బట్ ఏంటంటే ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ ఇల్లు అయితే ఎవరికి శాంక్షన్ అయితే చేయలేదు, ఓన్లీ మనకు కన్స్ట్రక్షన్ చేసి అయితే వదిలేయడం జరిగింది. సో ఇప్పుడు దానిపైన కూడా మంచి గుడ్ న్యూస్ ఇవ్వడం జరిగిందండి. సో ఆ ఇల్లులు కూడా ఎంతవరకు అయితే ఆగిపోయాయో అవన్నీ కూడా కంప్లీట్ చేసి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో పేదలు వాళ్ళకైతే ఇవ్వాలని ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే డెసిషన్ తీసుకోవడం జరిగిందండి. సో ఇది కూడా ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో మనకు జగన్ ఇచ్చిన ఇళ్ల పట్టాలు ఏవైతే ఉన్నాయో అవైతే వాళ్ళకే శాంక్షన్ చేస్తున్నారు. సో సగం కట్టిన ఇల్లులు కూడా కంప్లీట్ చేసి ఇస్తామని చెప్పడం జరిగింది. అంతేకాకుండా టీడీపీ ప్రభుత్వంలో ఉన్న మనకు టిడ్కో ఇల్లులు ఏవైతే ఉన్నాయో అవి కూడా కంప్లీట్ చేసి ఇస్తామని చెప్పడం జరిగిందండి. ఇప్పుడు ఏంటంటే మనకు కొత్త గవర్నమెంట్ ఫామ్ అయింది కాబట్టి కూటమి ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా ఎవరైతే ఇళ్లకు అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో సో వాళ్ళకైతే కొన్ని కండిషన్స్ అయితే ఉన్నాయండి. సో ఎంతవరకు స్థలం ఇస్తున్నారు ఏంటి అని చూసుకున్నట్లయితే కొత్తగా అప్లై చేసిన వాళ్ళకి గ్రామాల్లో అయితే కనుక మూడు సెంట్ల స్థలం అయితే ఇస్తున్నారు. అదే మనకు పట్టణాల్లో అయితే రెండు సెంట్ల స్థలం అయితే ఇస్తున్నారండి. సో ఇది కూడా మంచి అప్డేట్ అని అనుకోవాలి భూమి ఇండ్ల పట్టాల గురించి అయితే. సో ఇది కూడా మనకు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అయితే అమల్లోకి రానుందండి. సో ఇంకొక వన్ మంత్లో ఇవన్నీ ప్రాసెస్ అయ్యి సర్వే అంతా కంప్లీట్ చేసిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో సో వాళ్ళందరికైతే ఈ ఇళ్ల పట్టాలు కానివ్వండి, కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకి కూడా మనకు ఆప్షన్ అయితే ఉందండి. సో కొత్తగా ఇప్పుడు ఎవరైతే అప్లై చేయాలి అనుకుంటున్నారో సో గ్రామాల్లో అయితే మూడు సెంట్ల స్థలం వస్తుంది, పట్టణాల్లో అయితే రెండు సెంట్ల స్థలం వస్తుందండి. So white ration card, Aadhaar card ఇవన్నీ ప్రాపర్గా అయితే ఉండాలి. సో ఎలిజిబిలిటీ ఉన్న క్యాండిడేట్స్కి అయితే అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. So bye bye, this is the information. So mostly ఇది మనకు నెక్స్ట్ మంత్ నుంచి అయితే అమల్లోకి వస్తుంది. సో వన్స్ దీనిపైన అఫీషియల్ ఇన్ఫర్మేషన్ తెలియగానే నేనైతే మంచి వీడియో చేస్తాను. Hope you understand. Thank you for watching. Please do like and subscribe.